BRS party working president KTR అయితే కనుక ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి మూడోసారి ఏసీబీ విచారణకైతే హాజరయ్యారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి BRS పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి ప్రతిపక్ష నేత madhusudhana chary గారు ఉన్నారు. చెప్పండి సార్, మీరు మూడోసారి పిలవడాన్ని ఎట్లా చూస్తారు?
ఈ ప్రభుత్వానికి వివేకం లేదు, విచక్షణ లేదు. అధికారంలోకి వచ్చినటువంటి పార్టీగా ప్రజల శ్రేయస్సును, అభివృద్ధిని కాంక్షించేటువంటి పనులకు సమయం కేటాయించాలి తప్ప కక్ష సాధింపు చర్యల ద్వారా ప్రజలకు ఒనగూరేది కానీ ప్రభుత్వానికి వచ్చేది కానీ శూన్యం. ఇవాళ BRS గవర్నమెంట్ ktr గారు, kcr గారు, హరీష్ రావు గారు ఎప్పుడు ఎవరు ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా telangana రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచి, ప్రతిష్టను పెంచి telangana ను దేశం ఆదర్శంగా తీసుకునేటువంటి ఆలోచనలు చేస్తే ఇవాళ telangana ను భ్రష్టు పట్టించే కక్ష సాధింపు చర్యల ద్వారా ఈ ప్రభుత్వం రోజు రోజుకు ప్రజల్లో అబాస్పాలవుతూ ఉన్నది. ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ గ్రామాలకు వారి వారి ప్రాంతాలలో పర్యటించినప్పుడు విపరీతమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికైనా 20 మాసాల కాలం గడిచిన తర్వాత ఒక్కసారి సమీక్షించుకొని జ్ఞానోదయాన్ని గ్రహించి వాళ్ళు ఇటువంటి ఈ చిలిపి వెకిలి ప్రయత్నాలు బంద్ చేయాలి. కక్ష సాధించడం అనేది ప్రజాస్వామ్యం హర్షించేటువంటి పరిణామం కాదు. ఖచ్చితంగా ktr గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో వారి ఈ విషయంలో మీ ఏ ఎంక్వైరీకైనా మేము వస్తాం, సహకరిస్తాం, కానీ ప్రజల క్షేమం, ప్రజల అభివృద్ధి విషయంలో మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని మాత్రం తీవ్రంగా అడుగడుగున ఎండగడతాం అనేటువంటి విషయాన్ని గతంలో చెప్పడం జరిగింది. ఇప్పటికీ మా శ్రేణులన్నీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ BRS పార్టీ శ్రేణులు ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన దానికి బదులు ప్రజల మీద కూడా కక్ష తీసుకునేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఎంక్వైరీ కాదు, ఇంకే ఏ ఎంక్వైరీ కాదు, ఎన్ని ఎంక్వైరీలు చేసినా నిజానిజాలు నిగ్గుతేల్చాలని మా పార్టీ కానీ మా నాయకులు కానీ మొదటి నుంచి అది కూడా మా డిమాండే. కానీ దీనితో పాటు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల నుండి దృష్టిని మరల్చేటువంటి ఈ ప్రయత్నాలు సాగవుగాక సాగవని హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే సార్, ktr కనుక చూసుకున్నట్లయితే ఇది ఒక లొట్టపీస్ కేసు, ఎన్నిసార్లు 100 సార్లు పిలిచినా నేను విచారణకు హాజరవుతాను, నన్ను అరెస్ట్ చేసి జైలుకి పంపుతారని నాకు ముందే తెలుసు అని అయితే చెప్తున్నారు. కానీ మూడోసారి కూడా ఇదే కేసుకు సంబంధించి ఇలా 3 సార్లు వరుసగా పిలవడం అనేది నిజంగా కక్ష సాధింపు చర్యలు అంటారా?
ముమ్మాటికి వీళ్ళ ఆలోచనలన్నీ కూడా గతంలో ఒక సామెత ఉన్నది, కొండందవి ఎలుకను పట్టిల్లని. ఇప్పుడు వీళ్ళు కొండందవి వెంట్రుకను కూడా దొరకబట్టలేరు. విషయం దాంట్లో లేనటువంటి విషయాన్ని, చాలా చిన్న సాంకేతిక పరమైనటువంటి విషయాన్ని ఆసరాగా చేసుకొని 2 సంవత్సరాల కాలం లాగే ప్రయత్నం, ఎదుటి వాళ్ళ ఇమేజ్ను దెబ్బతీయడం ద్వారా. ఎదుటి వాళ్ళ ఇమేజ్ ఎప్పుడు దెబ్బతింటుంది? మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసినప్పుడు, దీంట్లో తప్పులు జరిగినప్పుడు, జరగని తప్పులు జరిగినట్టుగా చిత్రీకరించేటువంటి వక్రీకరణ కానీ, ఇచ్చినటువంటి హామీలను ఏమార్చేటువంటి ప్రయత్నం, అమలు చేయకుండా తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నాలు ప్రజలు చాలా స్పష్టంగా ప్రభుత్వాల మీద అధికారంలోకి వస్తే 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు పాజిటివ్ నెగిటివ్ ఏదో ఒకటి తెలుస్తుంది. అవకాశం మంచి చేసినటువంటి వాళ్ళకు మళ్ళీ అవకాశం ఇస్తారు, మంచి చేయని వాళ్ళను 4 ఏళ్ళ తర్వాత గ్రహించి 1 సంవత్సరం ఓపిక బట్టి ఎన్నికలలో ఓడిస్తారు. కానీ 6 నెలలు గడవక ముందే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల నుండే దాని కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎప్పుడు ఏం జరుగుతుందో భగవంతుడికే ఎరుక.
అంటే సార్, వరుసగా మనం చూసుకున్నట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అటువైపు brs అధినేత kcr అయితేనేమి, మరోవైపు హరీష్ రావు అయితేనేమి, ఇప్పుడేమో formula e car race సంబంధించి ktr అయితేనేమి, ఇలా brs అధిష్టానానికి సంబంధించి అందరినీ ఇట్లా కేసుల విచారణతో ఇబ్బంది పెట్టడం కరెక్టేనంటారు అసలు?
kcr గారు ప్రపంచ చరిత్రను మార్చినటువంటి ఒక స్వాప్నికుడు, ఒక సాహసికుడు. ఆ రోజు telangana కోసం స్వప్నించిండు, telangana రాష్ట్రాన్ని సాకారం చేసిండు. సాధించినటువంటి రాష్ట్రంలో సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా, నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, దాన్ని అమలు చేయడం ద్వారా, ఫలితాలు రాబట్టడం ద్వారా ఫలాల్ని ప్రజలకు అందించాలనేటువంటి దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు కాబట్టే కాళేశ్వరం ప్రాజెక్టును మొదలుపెట్టిండు, పూర్తి చేసిండు. నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ 40-50 సంవత్సరాల కాలంలో కూడా పూర్తి కానటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అంటే కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఒక ప్రాజెక్టు కానీ ఒక కార్యక్రమాన్ని అమలు చేస్తే దశాబ్దాలు శతాబ్దాలు పడుతున్నటువంటి రోజులలో kcr గారు telangana ప్రయోజనాల కోసం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించడం, దాని ఫలితాలు ఫలాలు ప్రజలకు అందించడం జరిగింది. కాబట్టి శాశ్వతంగా ఆయన కీర్తి చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది. రేపటి రోజు అనేక రాష్ట్రాల్లో అనేక ప్రభుత్వాలను ప్రజలు telangana లో జరిగినటువంటి అభివృద్ధి telangana లో నిర్మించగలిగినప్పుడు మీరెందుకు నిర్మించలేకపోతున్నారు అనేటువంటి ఒత్తిడి నిలదీసేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం వాళ్ళు చేయలేనటువంటి పనులు చేసిండు అనేటువంటి ఘనత KCRకు దక్కకుండా ఉండడం కోసం జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి కుట్ర.
రెండు పిల్లర్లు నిన్న మొన్న చూస్తున్నాం మనం, 2-3 పిల్లర్లను రిపేర్ చేసేటువంటి స్థితిలో kcr గారు అంత భారీ ప్రాజెక్టును నిర్మించగలిగితే దానికి అనుగుణంగా ఏమేమి ఉన్నాయనేటువంటి విషయాలను హరీష్ రావు గారు ఈ మధ్య పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి అంత భారీ ప్రాజెక్టును ఆయన నిర్మించగలిగితే 2 సంవత్సరాల కాలంలో వీళ్ళు 3 పిల్లర్లను కూడా రిపేర్ చేయలేకపోతా ఉన్నారు. ఎలాన్ మస్క్ అన్నట్టు ఆయన ఇవాళ ఎటువంటి ప్రపంచంలో ఉన్నాము, నాసా లాంటి సంస్థకు ధీటుగా ఎలాన్ మస్క్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక సంస్థను స్థాపించి అంతరిక్షాన్ని శాసించేటువంటి స్థితికి ఉన్నటువంటి రోజులలో 2 పిల్లర్లు రిపేర్ చేయలేని అసమర్థులు చేసినటువంటి వాళ్ళను బురద జల్లడం ద్వారా వాళ్ళ దుర్మార్గాన్ని, వాళ్ళ ద్రోహాన్ని కప్పిపుచ్చుకోవడంతో పాటు శాశ్వతంగా telangana కు ద్రోహం ఇది. ఎందుకంటే telangana లో kcr లాంటి విజనరీ పాలకుడు ఉన్నాడు కాబట్టి ఆయన చేసినటువంటి ఈ కార్యక్రమం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నది కాబట్టి ఆయన ఇమేజ్ పెరగడంతో పాటు మిగతా వాళ్ళను, అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అటువంటి పార్టీలను ప్రజలు ప్రశ్నించేటువంటి స్థితి దేశవ్యాప్తంగా వస్తుంది. కాబట్టి ఒక కుట్రపూరితంగా 2 పార్టీలు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, వాళ్ళు చేయలేనటువంటి పనులను ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి ప్రభుత్వము చేయగలిగింది కాబట్టి మరి ఆ ఇమేజ్ను తట్టుకునేటువంటి ఆ స్థాయిలో పనిచేసేటువంటి నైపుణ్యం లేక, మనసు లేక చేసినటువంటి వాళ్ళ మీద బురద చల్లుతూ ఉన్నారు.
సార్, ఫైనల్గా ktr కి సంబంధించి ఈ ఫార్ములా కార్ రేస్కి సంబంధించి అరెస్ట్ అవుతారనే కార్యకర్తలు అయితే కొంత సందిగ్ధత అలాగే భయాందోళనకు గురవుతున్నారు. మీరేం చెప్తారు?
దాని విషయంలో నేను కామెంట్ చేయను, కానీ ఏ పరిస్థితులు ఎదురైనా brs పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది. ఇటువంటి తాటాకు చప్పులతో అరెస్టులు కావచ్చు, జైళ్ళు కావచ్చు, telangana మేమంతా ఉద్యమకారులం. brs పార్టీ అనేది 14 సంవత్సరాలు ఉద్యమం చేసి, ప్రాణత్యాగాలు చేసి, జైళ్ళను చూసి, పోలీస్ స్టేషన్లను చూసి, లాఠీ చార్జీలను చూసి, ఆఖరికి అన్నం తినకున్నా కూడా ఉద్యమం కోసం, కాజు కోసం పనిచేసిన వాళ్ళు. ఇటువంటి ఈ చిలిపి ప్రయత్నాలకు వెనుకడుగు వేసేటువంటి ప్రసక్తి ఉండదు, ఉండబోదు.